ప్రభువా, విశ్వాసంలో మమ్మల్ని వృద్ధి పొందించు, విశ్వాసంలో మమ్మల్ని బలపరచు, విశ్వాసంలో మమ్మల్ని స్థిరపరచు అంటే దేవుడు అంటాడు, విశ్వాసంలో నువ్వు బలపరచబడాలి అంటే విశ్వాసం యొక్క గొప్పతనం నీకు అర్థమైతే, ఒకటి వాక్యాన్ని విను, వినుట వలన విశ్వాసం పెరుగుతుంది. మన ఆత్మీయ పరిభాషలో వినుట అంటే తినుట. సో తిను, తిన్నది బలమైనది తిను. తిన్న తర్వాత ఆ తిన్నదాన్ని నీ క్రియలలో కనపరచు. అంటే పని చేయి, సత్క్రియలు చేయి. అర్థమైందా? ఆ సత్క్రియలు చేస్తూ నిరీక్షణలో ఉండు. అలా ఎప్పుడైతే నువ్వు బలమైన విశ్వాసపు స్థాయి పెంచుకుంటావో మీ ఆత్మీయ జీవితాలకి ఏ డోకా ఉండదు. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి మరింత గొప్ప స్థితిలోకి మీరు ఎదుగుతారు. దేవుని ప్రేమ మీ యందు ప్రత్యక్షపరచబడుతుంది. ఆయన ఒకటే కోరిక కలిగి ఉన్నాడు, మీలో ఎవ్వరూ నశించిపోకూడదు. మీ అందరి కుటుంబాలు బాగుండాలి, మీ జీవితాలు బాగుండాలి, మీ బ్రతుకులు బాగుండాలి, మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సఫలీకృతం కావాలి. దేవుని పిల్లలు అని ఒక మార్క్ వేసుకుని ఉండాలి మీరు. అది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆకాంక్ష. సో దాని నెరవేర్పు కొరకు మనం ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చాం.